నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు, వారితో మాట్లాడదాం. శ్రీనివాస్ గారు నమస్తే సార్.
నమస్కారం, అందరికీ నమస్కారం.
చలసాని గారు, విజయవాడలో ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగు భారతీయ జనతా పార్టీని ఎట్టి పరిస్థితుల్లో ఓడించండి అని ఒక పిలుపునిచ్చారు. భారత రాజ్యాంగ హక్కుల పరిరక్షణ వేదిక అంటే ఎందుకు భారతీయ జనతా పార్టీని ఎట్టి పరిస్థితుల్లో ఎందుకు ఓడించాలి, కారణం ఏంటి?
మేము ఆ సమావేశంలో పెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ వామపక్షాలు, అనేక ప్రజా సంఘాలు, ఇంకా చిన్న పార్టీలు అనేకం కూడా చాలామంది మద్దతు ప్రకటించారు. సన్నాహక సమావేశం ముందు జరిగింది. రేపు బహిరంగ సభ కూడా జనవరి ఇంకో పది రోజులు పదిహేను రోజులు జరగబోతుంది. రాజ్యాంగ హక్కులు ఒక్కొక్కటిని కూడా నాశనం చేసేస్తుంది కేంద్ర ప్రభుత్వం నడుపుతున్న ఉత్తర భారతీయ జనతా పార్టీ. హిట్లర్ పాలన కూడా ఈ విధంగానే చేసినట్టు కనిపిస్తుంది. ఎమర్జెన్సీని ఇందిరాగాంధీ గారు ప్రయోగించారు, బాధాకరం. కానీ అది అప్రకటిత ఎమర్జెన్సీలా ఉందండి. ఎందుకంటే అంటే రాష్ట్రాల హక్కుల్ని నరికేశారు, గుప్పెట్లో పెట్టుకుందండి కేంద్రం. అలాగే పంచమంగ దళాలని రెడీ చేసింది. అద్భుతమైన చాకులు లాంటి వాడు ఉండేవారు. వాళ్ళని స్వప్రయోజనాల కోసం వాడుకునే విధంగా ఎందుకు మాట్లాడుతున్నానంటే, స్వయాన పార్లమెంట్లో మంత్రి గారు ఒకరిని బెదిరిస్తారు, నువ్వు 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 గట్టిగా మాట్లాడి నీ మీద గీడీలు గిడ్డీలు పంపిస్తాను మాట్లాడాడంటే ఆయన ఇంతకన్నా నీచమైన పని ఇంకెక్కడ ఉంటుందండి? ఒక మన ప్రజాస్వామ్య దేవాలయంలో కూర్చుని ఆ వ్యక్తి మాట్లాడితే ఏమీ లేదు. ఇంకో మంత్రి గారు మాట్లాడతారు, ఆ ఉత్తర భారతీయ జనతా పార్టీ అండకోకు సంబంధించిన మంత్రి గారు దగ్గర హిందీ రానాళ్ళు దేశద్రోహులు, దేశం వదిలి దొబ్బేయాలంటాడు. సిగ్గు లజ్జ లేని మాటలండి అవి. సిగ్గు లజ్జ వదిలేసిన మాటలు. వాళ్ళు హిందీకి లిపే లేదు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు అర్థం చేసుకోవాలి. హిందీ భాష నేను కాక మనం పుట్టింది, దానికి లిపే లేదు. అద్దెకి తెచ్చుకున్నారు, ఎక్కడి నుంచి ఎత్తుకు తెచ్చుకున్నారు వాళ్ళు. మూడు నాలుగు దేశాలకు లిపిచ్చిన మా తెలుగు కన్నడ లిపిని, మా మూల భాషని అవమానించే పరిస్థితికి వచ్చారంటే ఇంతకన్నా దారుణం, ఇంతకన్నా ఘోరం ఉండదని భావిస్తున్నాను నేను. అలాంటిది ఒక్కొక్క రాజ్యాంగ హక్కుల్ని పక్కన పెట్టి ఇవాళ chief election commissioner election commissioner యొక్క ఎన్నిక విధానాన్ని అపహాస్యం చేసేటట్లు తీసుకెళ్ళి దాంట్లో ప్రతిపక్ష నేత సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని ఉండాలని దాన్ని తప్పించేశారు. ఇప్పుడు మెజార్టీ వీళ్ళు, ప్రధానమంత్రి గారు, వాళ్ళ మంత్రి గారు, ఇంకొకళ్ళు సెక్రటరీ. ఏంటండి ఇది? వీళ్ళ జేబు సంస్థ, ప్రణాళిక సంస్థను రద్దు చేసి నీతి ఆయోగ్ అనే కన్సల్టెన్సీ సంస్థను ఏర్పాటు చేశారు. ప్రతి రంగంలోనూ కూడా ప్రతి రంగంలోనూ కూడా అత్యంత భయంకరమైన ఒక హిట్లర్ వాదం కనపడుతుంది. రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా అందించిన రాజ్యాంగాన్ని బిఎన్ రావు గారితో సహా అనేక మంది రాజ్యాంగ కమిటీ మెంబర్లు రాత్రి కష్టపడి చేసి తయారు చేసిన రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీసేటట్లు నడుస్తుంది. అందుకే నేను రాజ్యాంగ పరిరక్షణ హక్కుల వేదిక దాని మీద సమావేశం పెట్టడం జరిగింది.
దాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన విభజన హామీలు ప్రత్యేక హోదా కోసం ద్రోహం చేస్తున్న వాళ్ళని మాత్రం డెఫినెట్గా ఎండగట్టాల్సిందిగా కోరుతాం. దానికోసం ఇవాళ బీజేపీ పార్టీని కానీ బీజేపీ పార్టీతో కలిసే ప్రతి పార్టీని పరోక్ష ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ చిత్తు చిత్తుగా ఓడించాలనే పిలుపు నిన్నవ్వటం జరిగింది. వడ్డే శోభనేశ్వర గారు అధ్యక్షతన జరిగిన సమావేశంలో మేము అందరం పాల్గొన్నాం. డెఫినెట్గా ఊరు వాడకి ఈ వాదాన్ని తీసుకువెళ్తాం. ఇవాళ ఈ పార్టీల మధ్యన విభేదాలు పెట్టించి జగన్మోహన్ రెడ్డి గారిని ఏమో చంద్రబాబు నాయుడు గారి మీద, కళ్యాణ్ బాబు గారిని ఏమో ఇంకొకరి మీద ఇలాగ ఆడించినట్టు వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆపరేషన్ గరుడ అనే శివాజీ గారు చెప్పింది ఆ రోజు కొంతమంది తప్పు అనుకున్నారు, నిజమైందో లేదో వాళ్ళకి తెలుస్తుంది. అందుకని డెఫినెట్గా ఇవాళ ఈ దుర్మార్గ నిరంకుశ ఒక హిట్లర్ తరహా పాలనని, రాజ్యాంగ హక్కుల్ని భక్షం చేసే ఉన్న ఈ పాలనని మనం వీళ్ళ ఇద్దరు మోసగాళ్ళు ఇద్దరిని మళ్ళీ గుజరాత్ కనుక పంపించకపోతే
ఇప్పుడు వామపక్షాలు ప్రజా సంఘాలు కాంగ్రెస్తో కలిసి వెళ్తాయా ఆంధ్రప్రదేశ్?
ఇండియా కూటమికి మద్దతు ఇవ్వాలని కూడా అనుకున్నారు. మనం ఏ రూపం తీసుకుంటుందో పన్నెండు తారీఖున ఆ సభలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మేము అందరం ఆలోచిస్తాము. కానీ ఉత్తర భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్కి నమ్మకద్రోహం చేస్తూ ఉంటే, సమాజాన్ని వర్గాల వారి అన్ని విధాలుగా చీలుస్తా తమ రాజకీయం కోసం చూస్తూ ఉంటే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదు. ఒక మతాన్ని వాళ్ళ జేబు సంస్థగా అనుకుంటున్నారు, కాదండి. హిందూ మతం అత్యంత గొప్ప, ఈ ప్రపంచంలో ఓ గొప్ప గంగా గోదావరి ప్రవాహంలో సాగే గొప్ప జీవన విధానం. అలాంటి దాన్ని వీళ్ళు వాళ్ళ జేబు సంస్థగా వాడుకోవాలని, పార్టీలకు వాడుకోవాలని, ప్రతి ఓట్లకు వాడుకోవాలని చూసి దిక్కుమాలిన కుట్ర చేస్తాను. ఇదే విధంగా ఎంఐఎం చేయొచ్చు, క్రిస్టియన్ డెమోక్రట్ వీళ్ళు కూడా చేస్తూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, హిందువులు ఒక పార్టీకి గుత్తగా వాళ్ళ జేబులో సంస్థలో భాగస్వాములు కారు, కాకూడదు. కానీ వీళ్ళు భయంకరమైన కుట్ర చేస్తూ ఉన్నారు. ఆ కుట్రను ఎదిరించకపోతే చాలా ప్రమాదక మతంతో తీసుకొచ్చి గేమ్ చేస్తూ ఉన్నారు. మేము హిందూ మతం గొప్పగా ఉండాలని కోరుకునే వాళ్ళం, కానీ ఇతర మతాల మీద ద్వేషాన్ని ప్రబోధించం. అలాగా వాళ్ళు రామజన్మభూమి కట్టి సంతోషం, అందరికీ ఆనందమైన ఆనందకరమైన సంతోషం కోర్టు పరిష్కరించింది, దాన్ని ఆహ్వానిస్తున్నాం. కానీ దాన్ని భక్తు రాజకీయ కుట్రల కోసం వాడుకుని, ఓట్ల కోసం వాడుకుని వేలాది ట్రైన్లు పంపించేసి ఇంకెక్కడా లేనట్లే మా భద్రాచలంలో సీతారాములు కలిపి ఉన్నారే, కనపడదా అండి? కనపడదా అండి భద్రాచలం? అక్కడ ఎయిర్పోర్ట్ కట్టి, అక్కడ రైలు కొత్త రైల్వే స్టేషన్ కట్టి మళ్ళీ పదిహేను వేల కోట్లు పెట్టి లక్షల కోట్లు అక్కడ గుమ్మరిస్తూ ఉన్నారు. రాముడు నేను చెప్పాను, ఆ దేవాలయం కడతాం, అందరూ ఆనందిస్తాం, సంతోషం. కానీ ఇక్కడ భద్రాచలం సీతారాములు గారు ఎందుకని ఓట్లు రావనా? ఇవాళ మా తిప్పలేసి వీళ్ళ వీళ్ళ దాంట్లోంచి వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, వెంకట అక్కడ తిరుపతికి ఏదో చేసేసాం ఎయిర్పోర్ట్, ఏంటి ఎయిర్పోర్ట్ చూడండి. అందువలన ఎయిర్పోర్ట్ అని కాదు, బహుముఖంగా దాన్ని లింక్ లేదు. ఎయిర్పోర్ట్ అక్కడి నుంచి ఢిల్లీ వెళ్ళటానికి సరైన ఫ్లైట్ లేదండి. మొన్న ఢిల్లీలో ధర్నాలకు వెళ్ళాల్సి వస్తే చాలా ఇబ్బంది పడ్డాం.
చాలా ఇబ్బంది పడ్డాం. అందువలన దయచేసి ఆలోచించుకోవాలి, వాళ్ళు ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. హిట్లర్ తరహా పాలన తీసుకెళ్ళిపోతున్నాయేమో. ఇప్పుడు కనుక మరి నిజంగా బీజేపీ ఓడిపోవాలని కోరుకుంటాం. ఒకవేళ ఓడిపోయినా సీట్లు తక్కువ వస్తే నితిన్ గడ్కరీ గారు లాంటి మంచివాడైనా, లేకపోతే రాజ్నాథ్ సింగ్ గారైనా తెలుగు జాతి మీద కక్ష అయితే ఉండదని భావిస్తాం.
ఇప్పుడు హిట్లర్ తరహా పాలన సరే, హిట్లర్ తరహా పాలన అంటున్నారు, మోష అని చెప్పేసి అంటున్నారు, నయవంచన మోసం చేస్తున్నారు అంటున్నారు.
నమ్మక ద్రోహం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీల విషయంలో చేశారని విషయం చిన్న పిల్లాడికి కూడా తెలుసు.
అంటే కేవలం ఉత్తరాదికి మాత్రమే న్యాయం చేస్తుందని భావిస్తున్నారు మీరు, దక్షిణాదిని కాకుండా?
పాపం ఉత్తరాది కూడా చాలామంది మూలవాసులు ఉన్నారని అనుకోకూడదు. గుజరాత్కి న్యాయం చేస్తూ ఉన్నారు గుజరాతీ పాలకులు ఇద్దరు కూడా. ఎందుకంటే గుజరాత్కి వాళ్ళకి అహ్మదాబాద్ అనే గొప్ప నగరం ఉంది. ముందే గాంధీనగర్ అనే ఆ నగరాన్ని కొత్త రాజధానిగా చేసుకుంటూ దానికి మెట్రోలో ఎలక్ట్రిక్ ఏదో చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. కావాలంటే బుల్లెట్ ట్రైన్ కూడా ప్రకటిస్తున్నారు అక్కడ సబర్మతి దగ్గర దాటి. దాంతోపాటు వాళ్ళు ఏం చేశారు, రెండు సరిపోదని ధోలేరా సిటీని కూడా తెచ్చుకున్నారు. ఏషియాలో ఎట్లా కూడా ఏషియాలో లార్జెస్ట్ సిటీగా చేయటాన్ని వినూత్నమైన సిటీగా చేయాలని ప్రణాళికలు వేసుకుని బాగు చేసుకున్నారు. వాళ్ళకి ఆశ తీరలేదు. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా విభజన హామీలు ఇవ్వాల్సిన రాయితీలు ఇస్తే ఇక్కడ ఇండస్ట్రీస్ వస్తాయి, లక్షలాది మంది విద్యార్థులు, యువత, అందులో బీజేపీ వాళ్ళు కూడా ఉంటారు కదా, వీళ్ళందరూ ఇక్కడ లాభం పొందుతారని దాన్ని పక్కన పెట్టి ఇక్కడికి ఇవ్వాల్సిన ఇన్సెంటివ్ లాంటి అన్నీ కూడా తీసుకెళ్ళి గిఫ్ట్ సిటీ అని నాలుగో సిటీ పెట్టారు. మూడు నాలుగు లక్షల కోట్ల రూపాయల బిజినెస్ వచ్చేసిందని ఆనందపడతాను. నిర్మలా సీతారామన్ గారికి ఎంత కేరింతలో ఎంత ఆనందం, అసలు పట్టలేని సంతోషంతో ఉన్నారు. అక్కడికి వెళ్ళి వస్తున్నారు. మంత్రులు కూడా అక్కడ భీకరంగా చెప్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను, ఏ మా మా ఆంధ్రప్రదేశ్ ఇండియాలోనే ఉందండి, ప్లీజ్ మీరు వీళ్ళు చేసే మాత్రం ఈ దుర్మార్గమైన కార్యక్రమం కాదు, ఆంధ్రప్రదేశ్ మీద కాదు, వాళ్ళు గుజరాత్కి మాత్రమే ముఖ్యమంత్రులుగా లేదా గుజరాత్ హోంమంత్రులుగా వ్యవహరిస్తున్నట్టు అనిపిస్తుంది. రాజ్నాథ్ సింగ్ గారు కానీ మిగతా జయరామ్ గడ్కరీ కానీ పెద్ద ఆయన కానీ ఉంటే ఇలాంటి పరిస్థితులు ఉండదండి.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని ఓడించాలంటే ఇప్పుడు తెలుగుదేశం జనసేనతో కలిసి వాళ్ళు పోటీ చేస్తే ఆ కూటమి ఓడిపోవటానికి మీ ప్రయత్నం ఉంటుంది.
ఖచ్చితంగా వాళ్ళతో ఉన్న పరోక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్న ఎవరున్నా సరే ఇరవై ఐదు మంది ఎంపీలను బానిసలను ఎన్నుకొని అక్కడ పంపిస్తే వాళ్ళు మోడీ గారి పాదాల చెంత చేరే అవకాశం ఉంది. వాళ్ళని ఓ చేయించొద్దు. నీతి నిజాయితీ నిబద్ధత ఉన్న ఒక పాతిక మంది ఆత్మగౌరవం ఉన్న ఆంధ్ర వాళ్ళు, తెలుగు వాళ్ళు పోటీ చేస్తారు. వాళ్ళని గెలిపించమని కోరుతున్నాము. వాళ్ళు ఓడతారని భయం వదలదు. చంద్రబాబు నాయుడు గారిని వేధించిన తీరు, అమానవీయంగా చూసిన తీరు ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. ఓటమిలో ఎంత భాగమయ్యారు. అందులో కడుపు మండుకుపోయిన వాళ్ళు దాదాపు తొంభై శాతం మంది ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఓటేస్తారనేది అసెంబ్లీలో వాళ్ళ ఇష్టం, లేదా గవర్నీయులు జగన్మోహన్ రెడ్డి గారు ఓటేస్తారని వాళ్ళ ఇష్టం. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధికంగా మద్దతు ఇచ్చే మైనార్టీ వర్గాలు, ముఖ్యంగా క్రిస్టియన్స్, మణిపూర్లో జరిగిన ఆ నగ్న పెరేడ్ తర్వాత చూసిన తర్వాత కడుపు రగులుకుపోయిన క్రిస్టియన్స్ కానీ, అలాగే వాళ్ళు చేస్తున్న విధానాల్లో ముస్లిమ్స్ కానీ, వీరు కాదు మెజార్టీ హిందువులు. హిందూ మతంగా నేను కూడా భావిస్తున్నాను, నేను మతం కాబట్టి ఖచ్చితంగా మా మా హిందువులు ఖచ్చితంగా కోరుతాను. అందరూ కూడా చెప్తున్నారు వీళ్ళు ఆంధ్రప్రదేశ్ చేస్తున్న నమ్మద్రోహాన్ని గ్రహించాలి దయచేసి. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు, వాళ్ళ పార్టీ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇవాళ కొత్త ఏదైతే వస్తుందో, రక్తం వస్తుందో, వీళ్ళకి ఓటేస్తే ఇరవై ఐదు పార్లమెంట్ సీట్లు, ఇరవై ఐదు పోనీ ఇరవై నాలుగు గెలిపించిన, ఇరవై రెండు గెలిపించిన, ఇరవై మంది గెలిపించిన ధైర్యంతో, నిజాయితీతో, నిబద్ధతతో ఆ కేంద్రంతో పోరాడి వాళ్ళు తీసుకొస్తారు తప్పితే వాళ్ళు తిరిగి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ కూడా వాళ్ళ మొహం కూడా చూపించరు, వాళ్ళు త్యాగం చేసేస్తారు లైఫ్ని కూడా. అలాంటి వాళ్ళని పెడతామండి మేము.
ఓకే
నన్ను విశ్వసించండి.
ఓకే
ఇరవై మంది పార్లమెంట్ సభ్యులను పంపిస్తే మోడీ గారి దగ్గర కూర్చొని ధర్నాలే చేస్తారు, అరెస్ట్ చేస్తే మళ్ళీ ధర్నాలు చేస్తారు, తీహార్లో ధర్నాలు చేస్తారు, అంతర్జాతీయ దృష్టి తీసుకెళ్తారు, నమ్మించి మోసం చేసిన వాళ్ళు నమ్మమని.
ఓకే సార్.
అందువలన నేను కోరుకుంటున్నాను, మోడీ గారు కూడా కోరుకుంటున్నాను, ఇవాళ మీరు కావాలని చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్లో బీజేపీని అధికారులు రమ్మండి, మాకు ప్రత్యేక హోదా విభజన హామీలు ఇచ్చి వాళ్ళ విధానాలు సవరించుకుని రమ్మనండి, ఎవరొద్దన్నారు చెప్పాను, పదే పదే చెప్పాను నేను.
Okay
కానీ మోసం చేసి కుట్రలతో రావడానికి చూస్తే మాత్రం ఒప్పుకోం. ఆంధ్రప్రదేశ్లో ఉత్తర భారతీయ జనతా పార్టీతో కలిసే ఏ పార్టీనన్నా సరే తుక్కు తుక్కుగా తుక్కు తుక్కుగా తుక్కు తుక్కుగా ఓడించాలని చెప్పుకోతున్నా.
ఓకే
My final appeal to honourable the power star Kalyan Babu garu, అయ్యా మీరు ఆ రోజు మాట్లాడారు, మీకు ప్రజలకు ఎంతో కొంత చేయాలని చిత్తశుద్ధి మనసులో ఉందని విశ్వసించే వ్యక్తిగా నేను మాట్లాడుతూ ఉన్నాను. వాళ్ళ విషకోగిలి నుంచి బయటికి రండి. పాచిపోయిన లడ్డూలు అన్నారు, అది పుచ్చిపోయి నాశనం అయిపోయినా ఇవాళ ఇంకా అలాగే ఉండి ఇంకా ద్రోహం చేస్తారు. మీరు అన్న తర్వాత పది రెట్లు ఎక్కువ ద్రోహం చేశారండి. అలాగే ఉత్తరాది అహంకారం నశించాలన్నారు. నల్లాళ్ళు దక్షిణాదాయులు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడి హిందీ రాని వాళ్ళు, మీకు కూడా గట్టిగా హిందీ రాదు, హిందీ రాని వాళ్ళు దేశం వదిలి దొబ్బేయాలని మాట్లాడుతున్నారు దేశద్రోహుల కింద. మీరు కదిలి రండి, అద్భుతమైన పడినా మీకు మీకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, మన తెలుగు జాతి ఆత్మగౌరవం నిలబడతాను రమ్మని వారిని హంబుల్గా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
yeah thank you very much Chalasani garu.
నమస్కారం.